Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒకటి రెండు పళ్ళ కోడే, ఇంకొకటి పాల పళ్ళ కోడే దూడ ఒంగోలు కోడెలు. ఫ్రెండ్స్, ఈ రెండు అయితే రైతు రౌతు కిషన్ అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, మరి వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ భూపాలపల్లి జిల్లా మొగులపల్లి మండలం ఇస్పేట గ్రామానికి చెందిన ఈ యొక్క రౌతు కిషన్ అయితే వీటిని అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, మరి వాటికి సంబంధించి మీరు రైతు మాటల్లోనే వినండి. మీరు స్క్రీన్ మీద ఉంది నెంబర్ వచ్చేసి రైతు పేరు కిషన్, 8374932117 ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, వాటికి సంబంధించి పూర్తి వివరాలు రైతే క్లారిటీగా వీడియోలో మాట్లాడడం జరిగింది. మరి రైతు మాటల్లో మీరు వినండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మరి రైతు మాటల్లో అయితే మీరే నేరుగా విని క్లారిటీగా తెలుసుకోండి.
ఈ రెండు కూడా దూడలు అమ్మడానికి ఉన్నాయి. How how పెద్దది 59 సైజు ఉంటుంది, చిన్నది సంవత్సరం కూడా 30 40 సైజు, 40 సైజు ఉంటుంది. పెద్దది 2 సంవత్సరాలన్నర, చిన్నది సంవత్సరం ఉంది. రెండు కలిపి 1,20,000 చెప్తున్నాను. పెద్దదానికైతే 85 వరకు చెప్తున్నాను, 80, 85 మాట్లాడుకుంటే తగ్గుతా. చిన్నది 38 చెప్పిన. చిన్నది సంవత్సరం కూడా, పెద్దది 2 సంవత్సరాలన్నర కోడలు. తన్నడం పొలవడం అలవాటు లేవు. పెద్దది 2 పళ్ళతో ఉన్నది, చిన్నది పాల పళ్ళది. బండి కడితే కుడి సైడ్ ఎడమ సైడ్ బండికి పోతుంది, గుంటకైతే కుడి పక్క పోతుంది. అల్ప అంటే కొద్ది కొద్దిగా నడుపుతున్నాం. ఒక కోనర మందం అయితే కుడి పక్క నడుస్తుంది, బండి అయితే అల్కా పోతుంది పెద్దది.